అందరికీ నమస్తే. ఈ ముప్పావు ఎకరం ఉన్నటువంటి పొలం రాగి పొలం అండి. ఇది రాగులు నాటుకున్నాం. గతంలో ఈ పొలాన్ని సిద్ధం చేస్తున్నప్పుడు ఒక వీడియో చేశాను. అలాగే నాట్లు వేసేటప్పుడు ఒక స్మాల్ వీడియో చేశాను. ఇక్కడ మీకు ఇది నాట్లు వేసి టూ మంత్స్ అయింది. ఒకసారి కలుపు తీసాము. అవసరం మేరకు తడి ఉండేటట్టు చూసుకుంటాం. ఇక వన్ మంత్లో మనకు కంప్లీట్ అవుతుంది. ఆల్రెడీ ఎన్ను స్టార్ట్ అయింది. వర్షాకాలంలో అయితే రాగులు దాదాపు మూడున్నర నాలుగు అడుగులు ఎత్తు పెరుగుతుంది. ఇది వేసవికాలం కాబట్టి రెండు రెండున్నర అడుగు ఎత్తు మాత్రం వస్తుంది. ఒక్కొక్క పైరు మనం నాటుకున్నాం కాబట్టి ఇలా పిలకలు మనం గమనించవచ్చు. పంట దిగుబడి ఎలా ఉన్నా రాగులు మిల్లెట్స్లో అసలు ఆదరణకు నోచుకోనటువంటి మిల్లెట్ ఏదైనా ఉందంటే అది ఫింగర్ మిల్లెట్స్ అంటే రాగులేనండి. మనం ఏంటంటే ఎవరైతే బాగా అంటే అది తప్పుగా అనుకోకండి, సోషల్ మీడియాలో ఎక్కువగా ప్రచారం ఉన్నటువంటి మిల్లెట్స్ అంటే కొర్రలు, అండుకొర్రలు, సాములు, అరికెలు, ఇవి వీటి గురించే అని అనుకుంటాం. కానీ మన లోకల్ వెరైటీ మిల్లెట్స్ అంటే మొట్టమొదట మనం చెప్పుకోదగింది రాగులు, ఆ తర్వాత జొన్నలు, సజ్జలు. మిగిలినవన్నీ ఏది కూడా ఏది తక్కువ ఏది ఎక్కువ అని చెప్పడానికి కాదు, కానీ అన్నీ మంచి పోషకాలతో కూడుకున్నటువంటివి. అయితే మన లోకల్ వెరైటీ ఎక్కడో బయట దేశాల్లో పండేవో లేకపోతే ఎవరో ప్రచారం చేశారని చెప్పి మనం పండించుకోవాలనుకునేటువంటివో కాకుండా అనాదిగా మన పూర్వీకుల నుంచి మనం పండిస్తున్నటువంటి మిల్లెట్స్ మన లోకల్ మిల్లెట్స్ అని చెప్పుకుంటే ఫింగర్ మిల్లెట్స్, ఇది రాగులేనండి. రాగుల్లో ఉన్నటువంటి కాల్షియం, ఐరన్ మరి ఇంక దేంట్లోనూ ఉండవు. మాకు రాయలసీమ ప్రాంతంలో రాగి సంగటి, రాగి ముద్ద బాగా ఫేమస్. మాకు పొలం పనులు చేయడానికి వ్యవసాయ కూలీలు తప్పనిసరిగా మధ్యాహ్నం పూట వాళ్ళకి రాగి సంగటే ఉంచాలి. ఇది ముప్పావు ఎకరం కూడా మా సొంతానికి మేము పండించుకుంటున్నటువంటిది. ఇది మాకై మిగిలినవి కొంత మొత్తంలో అమ్ముతాం. దీంట్లో ఇంటర్ కల్టివేషన్గా ఇక్కడ మీరు గమనించవచ్చు. చుట్టూ బయోడైవర్సిటీ, మనం ఏ పొలం వేసినా ప్రకృతి వ్యవసాయంలో బయోడైవర్సిటీ మెయింటైన్ చేస్తూ మనం మొక్కల్ని ప్లాన్ చేసుకోవాలి. మీకు కనపడుతుంది ఇక్కడ బంతిపూలు తెలుస్తోంది, అలసంద వేశాము. అక్కడక్కడ సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు వేశాను, అవి ఇంకా మొలక దశలోనే ఉంది. అలాగే కాలువల్లో మేమేం చేసామంటే ఇటువైపు చూపిస్తాను.
ఇక్కడ బెండ వేసుకున్నా ఈ కాలువలో, ఇటువైపు గట్టు మీద ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఈ రెండు రకాలు కూడా ఒకే రకమే బెండ. బెండ ఎప్పుడూ కూడా పక్కన పక్కన వేరు వేరు వెరైటీలు వేయకూడదు. ఒక పది నుంచి పదిహేను ఫీట్ల డిస్టెన్స్లో వేరే రకం వేయచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా క్రాస్ పాలినేషన్ అవుతుంది. ఈ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఈ ఇరువైపులా కూడా ఒకే రకం బెండ వేశాను. అది విత్తనం కోసం, విత్తనం చేయ చేయడానికి ఆ ఆలోచనలో భాగంగా. అలాగే చుట్టూ మనకు ఈ రెక్టాంగిల్ షేప్లో ఉన్నటువంటిది ఏదైతే ఉందో చుట్టూ బంతి వేసుకున్నాం. అలాగే బొబ్బర్లు అలసంద వేసాం, అక్కడక్కడ పొద్దుతిరుగుడు వేసాం. ఇవి వీటిని మెయింటైన్ చేస్తూ మనం పంటను తీసుకోవాలి. ప్రధానంగా ఇందులో మనం చేయాల్సినటువంటిది నీళ్లు మనం తడి ఇచ్చేటువంటి విధానం మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది కంప్లీట్గా డ్రై అయింది, ఇక్కడ డ్రై అయింది కాస్త. ఇక్కడ చూడండి, కాస్త వాడు ముఖం పట్టింది మొక్కలన్నీ. ఇలా వాడుతూ ఉన్న సమయంలో మనం వాటర్ ఇవ్వాలి. ఇక్కడ బంతిపూలు గమనించవచ్చు. అలాగే ఇక్కడ మళ్ళీ వచ్చేటప్పటికి ఇక్కడ వేరొక ఇది కస్తూరి బెండ, ఎరుపు రంగు ఉన్నటువంటిది. ఇక్కడ ఒక రకమైనటువంటి బెండను వేసాం. ఇలా ఎప్పుడైతే వాటర్ అవసరం ఉంటుందో అప్పుడు మాత్రమే ఇచ్చుకోవాల్సి వస్తుంది. రాగులకి ఎక్కువ వాటర్ పెట్టకూడదండి, అవసరం మేరకు మాత్రం. ఏ పంట అయినా సరే మనం నీటి ఆధారంగా పండించాలి అని చెప్పి అనుకునేటువంటి వరి కూడా అంతే. ఇలా ఇలా ఎప్పుడైతే వాటర్ మొక్కకు అవసరం ఉంటుందో అప్పుడు మాత్రం మనం తేమ ఇస్తే చాలు, నీళ్ళు నిల్వ ఉండేటట్టు మనం చేయకూడదు కాక. అలాగే పాలినేషన్కి ఉపయోగపడేటువంటి ఇన్సెక్ట్స్ అన్నీ రావాలి అని అంటే మనం ప్రతి పంటలోనూ ఒక మంచి కాంబినేషను బయోడైవర్సిటీకి సంబంధించిందంటే బంతి అండి. దేశీ బంతి నేను చాలా చాలామంది రైతులకు ఇచ్చాను. చాలా అద్భుతమైనటువంటి ఆరోమా ఉన్నటువంటి రకాలు ఇవి. నా దగ్గర ఉన్న రకాల్లో అంటే రకరకాల ప్రాంతాల నుంచి సేకరించడం వల్ల ఎన్ని రకాలు అంటే పదహైదు పదహారు రకాలు అన్నీ మిక్స్ చేశాను. మిక్స్ చేసి మనం రైతులకు ఇస్తూ ఉన్నాం. వీటన్నిటికీ నీటి పారకంలో జీవామృతం ఇస్తాం.
లాస్ట్ మడవకి వెళ్ళేటప్పటికి మధ్యలో ఎక్కడో చోట ఫ్లోలో ఇలా వాటరు తెగిపోతుంది. ఇక్కడ ఇటువైపు చూడొచ్చండి. ఇటువైపు మీకు ఇక్కడ బంతి కనపడుతోంది, ఇది బెండ. ఇక్కడ బెండ ఉంది. ఇక్కడ ఇది సన్ఫ్లవర్, పొద్దుతిరుగుడు. ఇలా మనకు ఎన్నైతే ఉపయోగం ఉంటుందో కందులు వేయాలి. ఈ సీజన్కి మళ్ళీ కందులు వేయలేదు నేను. ఇక్కడ సన్ఫ్లవర్ ఉంది. ఇలా డ్రమ్ముల్లో ప్రతి వాటర్ ఇచ్చే ప్రతి చోట జీవామృతం కోసం డ్రమ్ములు పెడతాను. ఈ డ్రమ్ము ఖాళీ అయింది. ఇంకా నాకు తెలిసి ఒక రెండు తడులు ఇవ్వాల్సి వస్తుంది. ఈ రెండు తడులకి ప్రతి తడికి జీవామృతం కలుపుకుంటాం. ముందైతే లెక్క పెట్టుకొని పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చేటువంటి వాడిని. ఇప్పుడు మనకు అలా కాదు, సమయం ఉంటే వారానికి ఒకసారి కూడా ఇస్తూ ఉన్నా. అది భూమికి పోషకాలు నింపేటువంటిదే కాబట్టి జీవామృతంలో ఉన్నటువంటి బ్యాక్టీరియా, దానివల్ల నష్టం అయితే ఉండదు. పొలంలోకి వెళ్ళంగానే ఆ వాటర్ పారకంలో నీళ్ళే జీవామృతంలాగా మనకు స్మెల్ రావడం, ఆ ఆరోమాని మనం గమనిస్తూ ఉంటాం మన పొలంలో. అలా ఉన్నప్పుడు వానపాములు రైతు నేస్తాలు కాబట్టి అవి మనకు కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా మొక్కకిస్తూ ఉంటుంది. ఇది ఆదరణకు నోచుకొని సిరిధాన్యాలు, మిల్లెట్స్, రాగులని ఎందుకన్నానంటే, మనం ఎంతసేపు ధర ఎక్కువగా ఉంటేనే ఎక్కువ పోషకాలు ఉంటాయేమో అని భ్రమలో ఉంటూ ఉన్నాం. అది అప్పుడే చెప్పిన విధంగా కొంతమంది బాగా ఎక్కువగా ప్రచారం చేయడం ఒకటి, మన లోకల్గా దొరికేటువంటి వాటి గురించి మనం తెలుసుకోకపోవడం ప్రధానమైనటువంటిది ఒకటి. లోకల్గా దొరికేటువంటివి అటు వాటి గురించి చెప్పడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి. అది వృద్ధులతో కలిసి లేము, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి. ఉమ్మడి కుటుంబాల్లో ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేటువంటి వాళ్ళు, వయోవృద్ధులు ఉండేటువంటి వాళ్ళు, శతాధికులు ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళు తినేటువంటి ఆహారం మనం గమనిస్తే ప్రధానమైనటువంటి ఆహారం రాగి, సిరుధాన్యాల్లో. మనం ఎక్కువగా పండించుకునేటువంటిది రాగులు, జొన్నలు, సజ్జలు, అరికెలు, సామలు. ఈ ఐదు రకాలు మనకు ప్రధానమైనటువంటిది.
అండుకొర్రలని బయట ఎక్కువ ధరకు అమ్ముతూ ఉంటారు. మనం కోవిడ్కి ముందు, కోవిడ్ సమయంలో మీరు గమనిస్తే మూడు వందలు, మూడు వందల అరవై, నాలుగు వందలు పెట్టి ధర పెట్టి కొని ఉంటారు. అంత ధర పలికి ఉంటుంది. అది యాక్చువల్గా అమెరికన్ మిల్లెట్ అంటారు. అమెరికాలో, బయట దేశాల్లో పిజ్జాలు, బర్గర్లు అంతా కూడా ఆ మిల్లెట్స్తోనే వాళ్ళు చేసేటువంటి వాళ్ళు. మనం అనుకున్న విధంగా మైదాతో చేసేటువంటి వాళ్ళు కాదు. కాబట్టి మనకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాటి గురించి చెప్పడానికి పెద్దవాళ్ళతో మనం కలిసి లేము, అదొక కారణం. యూట్యూబ్లో ఎవరైతే ఎక్కువ పదే పదే చెప్తూ ఉంటారో వాళ్ళే పెద్దవాళ్ళని చెప్పి మనం కొంతవరకు భ్రమలో ఉంటాం. మనం తినాల్సినటువంటి ఆహారం కూడా ఎలాంటి ఆహారం తినాలో బయట వ్యక్తులు చెప్పడం ఏంటి, మనం వినడం ఏంటి, వాటిని ఆచరించడం ఏంటి చెప్పండి. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళను మనం పరిశీలిస్తే, గమనిస్తే వాళ్ళు తిన్నటువంటి ఆహారం చాలా శ్రేష్టమైనటువంటి ఆహారం. ఇప్పటికే చాలా చౌకగా దొరుకుతున్నటువంటిది మిల్లెట్టు ఇది. మాలాగా ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతుల దగ్గర కూడా యాభై రూపాయలకు మించి నేను ఎప్పుడు ఎప్పుడూ కూడా అమ్మలేదు. వాస్తవానికి ఈ పంట మొత్తం కూడా మేము సొంత వినియోగానికి పెట్టుకుంటాం. ఎవరైనా విత్తనానికి అడిగినా యాభై రూపాయలకు మించి నేను అమ్మలేదు. కాబట్టి ఎక్కువ మొత్తంలో పండించినా మనకు యాభై రూపాయలకు మించి ధర పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ధర తక్కువగా ఉండటం కూడా ఒక అందుకు ఆదరణకు నోచుకోలేదేమో అనేది ఒక ప్రకృతి రైతుగా నా యొక్క అభిప్రాయం ఇది. కాబట్టి ఎక్కువ పోషకాలు ఉన్నటువంటిది ఏదో తెలుసుకొని పరిశీలించి మనం ప్రతిదీ యూట్యూబ్లో చూడాల్సిన అవసరం లేదండి. ఇంట్లో పెద్దవాళ్ళని అడిగినా చెప్తారు. మన వాళ్ళు గతంలో ఓ యాభై సంవత్సరాలకు ముందు వరకు ఏది తిన్నారు, ఏది తిని ఆరోగ్యంగా ఉన్నారు, అవే మనం తిన్నా సరిపోతుంది. మనకెప్పుడూ కూడా లోకల్ ఫుడ్ అనేటువంటిది చాలా శ్రేష్టం. బయట దేశాల్లో పండించినటువంటివి ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళకి శ్రేష్టమై ఉండొచ్చు. మన దేశంలో మన ప్రాంతంలో లోకల్గా ఉన్నటువంటివి ఏవైతే మనం పండిస్తూ ఉన్నామో, ఏవైతే మనం తినాలో వాటిని తింటే సరిపోతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కువ పోషకాలు ఉన్నటువంటిది, ప్రచారం తక్కువగా ఉన్నటువంటిది రాగుల గురించి వాటిని తినమని చెప్పి నా అభ్యర్థన. Thank you.